తెలంగాణను గ్లోబల్ స్థాయికి తీసుకువెళ్లే లక్ష్యంతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్పై విస్తృత చర్చ జరిగింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి విజన్ డాక్యుమెంట్తో రెండు ప్రధానమైన అంశాలు ఉన్నాయని, ఒకటి విజన్ అయితే ఇంకొకటి స్ట్రాటజీ అని తెలిపారు. తెలంగాణను జ్ఞాన కేంద్రంగా తీర్చిదిద్దుతామని ప్రకటించారు. డిప్యూటీ సీఎం భట్టి రెండేళ్ల ప్రజాపాలనలో వేడుకలపై కూడా ప్రణాళికలు రూపొందించామని వివరించారు. మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ ఎదగాలన్నదే లక్ష్యమని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
విజన్లో భాగంగా ఒక స్ట్రాటజీ తీసుకున్నాం. ఆ స్ట్రాటజీ తెలంగాణ రాష్ట్రాన్ని మూడు విభాగాలుగా విభజించుకున్నాము. మీకు అందరికీ తెలుసు, Hyderabad నగరం చుట్టూత ఒక మణిహారం ఔటర్ రింగ్ రోడ్. ఈ ఔటర్ రింగ్ రోడ్డు లోపల భాగాన్ని మొత్తం ప్రణాళికబద్ధమైన అభివృద్ధి చేయడానికి ఈ ప్రాంతాన్ని కోర్ అర్బన్ రీజియన్ ఎకానమీ కింద మనము డిమార్కెట్ చేసుకున్నాం. This is called CURE, core urban region economy, short ఫామ్లో క్యూర్. అంటే ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇండస్ట్రియల్ పొల్యూషన్ ఉంది, మూసీ నది కలుష కాలుష్యం ఉంది, Hyderabad నగరంలో ఉన్న పురాతనమైన వాహనాల నుంచి మొదలు పెడితే డీజిల్ వల్ల, ఇతర పరిశ్రమల వల్ల పరిశ్రమల కాలుష్యం ఉంది, ఎన్నో రకాల పొల్యూషన్స్ ఉన్నాయి. వీటిని తగ్గించడము, లేకుండా చేయడము, తద్వారా ఒక నెట్ జీరో సిటీ లాగా కాలుష్య రహిత నగరంగా మార్చాలి అని అంటే దీన్ని క్యూర్ చేయాల్సిందే. కాలుష్యాన్ని వెదజల్లే పరిశ్రమలన్నిటిని కూడా బయటికి తరలించడం ద్వారా, చెరువులను, కుంటలను, నాలాలను ప్రక్షాళన చేయడం ద్వారా, అత్యధిక వర్షం వచ్చినప్పుడు రోడ్ల మీద, కాలనీలలో నీటి వరదల సమస్యల్ని తగ్గించడానికి ఈ కోర్ అర్బన్ రీజియన్ని ఒక యూనిట్గా ట్రీట్ చేస్తున్నాం. దీంట్లో అభివృద్ధిలో భాగంగా మెట్రో రైలు విస్తరణ కావచ్చు, మూసీ రివర్ డెవలప్మెంట్ కావచ్చు, ఫ్లైఓవర్స్ కావచ్చు, రోడ్ల విస్తరణ కావచ్చు, కాలుష్య పరిశ్రమలను తొలగించడం కావచ్చు, ఇట్లా అన్ని రకాల అంశాలను ఆ కోర్ అర్బన్ రీజియన్ ఎకానమీలో అభివృద్ధిలో భాగంగా అక్కడ డిఫైన్ చేసి కోర్ అర్బన్ రీజియన్ని మనము ఈరోజు ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా పాత ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన ఒక్కొక్క జిల్లాలో ఒకరోజు ఉత్సవాల్ని ప్రారంభించుకొని ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టే విధంగా ఒక ప్రణాళిక తయారు చేయడం జరిగింది. Mahbubnagar జిల్లా మక్తల్లో first December two P M to four P M అక్కడ ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున మొదలు కాబోతా ఉంది. అలాగే డిసెంబర్ సెకండ్న కొత్తగూడెం లో పెద్ద ఎత్తున అక్కడ సెలబ్రేషన్స్ ఒక ప్రభుత్వాలు ముఖ్య అతిథిగా పాల్గొనటమే కాకుండా ఆయా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, అట్లాగే శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, లెజిస్లేటర్స్ అందరూ గౌరవ పార్లమెంటు సభ్యులతో సహా ఆ రోజు ఆ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటారని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.
మన రాష్ట్రానికి సంబంధించిన సంక్షేమం, అభివృద్ధి రెండింటిని కూడా రెండు వేల ముప్పై నాలుగు రెండు వేల నలభై ఐదు, ఒకటేమో వన్ ట్రిలియన్ ఎకానమీ రెండు వేల ముప్పై నాలుగు వరకు, రెండు వేల నలభై ఏడు వరకు మూడు ట్రిలియన్ ఎకానమీ చేయాలని ఒక సంకల్పంతో రాబోయే తరాలకు సరిపడే అభివృద్ధి అంచనాలు వేసుకోవాలని, ప్రపంచ స్థాయిలోనే తెలంగాణ అగ్రగామిగా ఉండాలని, దానికి అనుగుణంగా కొన్ని లక్ష్యాలను మనం నిర్దేశించుకొని ముందుకు నడవాలనే సారాంశం Telangana rising two thousand forty seven సంబంధించి డిసెంబర్ ఎనిమిది తొమ్మిదవ తారీఖు నాడు జరగబోయే ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి మరి దాదాపు కొద్ది నెలల క్రితం నుంచి మొదలైన కసరత్తు.
Telangana rising twenty forty.